సీన్ గారు.
Srinu, good morning and all the very best.
Sir good morning sir.
ఎందుకంటే నీకున్న పాపులారిటీకి ఈ రోజున ఇలాంటి ఒక చాలా డిఫరెంట్ క్యారెక్టరైజేషన్తో వస్తున్నావు.
Sir sir
And I wish you really very good luck.
thank you so much sir. Thanks sir.
కొట్టేవంటే మరి దానికి తిరిగి ఉండదు అనమాట, బ్లాక్ బస్టర్.
Thanks a lot sir.
అంత మంచి క్యారెక్టర్ అండ్ నీ యాక్టింగ్ హిస్టరియానిక్స్కి అది బ్రహ్మాండమైన క్యాన్వాస్ దొరికింది నీకు.
Sir అవును sir.
Congratulations.
Thank you so much sir.
కాకపోతే ఇప్పుడు ఈ గెటప్ సీను అని నీకు పేరున్నందుకు ఇందులో ఒకే గెటప్తో కంటిన్యూ అయిపో, అది నీకేమి ఇబ్బంది అవుదా?
గెటప్ ఒకటే సార్, కానీ ఎమోషన్స్, ఈ కామెడీ, ఆ సిచ్యువేషన్స్, ఆ క్యారెక్టర్స్ ఇవన్నీ కొత్తగా ఉంటాయి సార్. సో దాంట్లో ఇది మనకు కనిపించదు సార్.
ఓకే, ఓ ఇమోషన్స్లో న్యూ గెటప్స్ అనమాట, అంతేనా?
అంతే సార్, అంతే సార్.
తర్వాత ఇప్పుడు అంతా ఏపీ అంతా వెళ్ళొచ్చావు, అసలు ఏంటి నీ తాలూకు అబ్జర్వేషన్ ఏంటి, నీ మీద వస్తున్న కామెంట్స్ ఏంటి, నువ్వు వాటిని ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నావు?
హ్యాపీ సార్. అందరికీ నచ్చం కదా సార్, ఏ మనిషి అందరికీ నచ్చరు సార్.
అదే
కొన్ని ఒకసారి కొన్ని సందర్భాల్లో దిగినప్పుడు తప్పదు సార్ అవి. సో డెఫినెట్గా నాకు అభిమానం ఉంది కాబట్టి, అభిమానం చాటుకునే అవకాశం వచ్చింది కాబట్టి వెళ్ళాను, వచ్చాను సార్.
ఎలా ఉంది పవన్ కళ్యాణ్ గారి వేవ్ ఎలా ఉంది?
చాలా బాగుంది సార్, చాలా చాలా బాగుంది.
అవునా? అంటే కాదు, అక్కడ పిఠాపురంలో లక్షకు పైగా మెజార్టీ అంటున్నారు పక్కన, అవునా?
అవును సార్, అన్నాను కదా సార్ ఆల్రెడీ.
అదే అంటున్నా. అంటే అంటే నార్మల్గా మీరు ఫీల్డ్ లెవెల్లో తిరిగి వచ్చారు కాబట్టి మీ మాట బాగా క్యారీ అవుతుంది ఇప్పుడు యాస్టీస్గా.
అవును సార్,
నువ్వు అది కొంచెం స్పష్టంగా చెప్పాలి.
అవును సార్, నిజంగానే. అంటే నేను లక్ష మెజారిటీ అని అన్నామంటే అక్కడ అంత బాగుంది కాబట్టి, ఆ వేవ్ అంత బాగుంది కాబట్టి ఆ మాట వచ్చింది సార్. నేనే కదా సార్.
ఓకే, తర్వాత తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఒక్కరికి జనసేన ఒక్కదానికే నువ్వు సపోర్ట్గా వెళ్ళావా, లేకపోతే మొత్తం కూటమిని సపోర్ట్ చేసావా, ఎట్లా?
నేను అనకాపల్లి వెళ్ళాను సార్, తర్వాత కాకినాడ రూరల్ తిరిగాను సార్, తర్వాత పిఠాపురం తిరిగాను సార్, మళ్ళీ చెప్తాను సార్.
ఓకే, ఈ రియాక్ యాక్షన్ అండ్ రియాక్షన్స్లో ఏది ఎక్కువగా స్ట్రాంగ్ ఎడ్జ్లో ఉంది, ఏది రేపు గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నదని నీకు అనిపించింది?
నేను కేవలం ప్రజెంటు ప్రచారం చేయడం కోసం లేదు సార్, నేను సర్వేలు చేయలేదు సార్.
సర్వే చేయలేదు, బట్ మీ ఆనికి మీరు చాలా తెలివైన వాళ్ళు కదా, మీరు వెళ్ళిన తర్వాత ఊరికి అంత ఈజీగా వచ్చేస్తారు వెనక్కి.
లేదు సార్, లేదు సార్, నిజంగానే నేను ప్రచారం చేశాను హ్యాపీగా. అక్కడికి వచ్చిన అభిమానులు కానీ, ఆ ఆ గ్రామస్తులు కానీ, పిఠాపురం ప్రజలు కానీ, ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్తే అక్కడ వాళ్ళందరూ వచ్చి ఆ ప్రేమను చూపించినప్పుడు నిజంగానే ఆ వైపు వస్తుంది సార్.
Okay,
ఇక్కడ భారీ మెజారిటీ రాబోతుంది, ఇక్కడ గెలుస్తారు పక్కగానే, అది చూశాను sir.
very nice, very nice, thank you.
Thank you sir.
Sir Srinu గారు, ఆ, Janasena కోసం వెళ్ళారు, బాగుంది.
Sir
కానీ మీకు మీరే వెళ్ళారా, లేదంటే నాగబాబు గారు ఆహ్వానించారా, వా- పార్టీ వాళ్ళు ఎవరైనా ఆహ్వానించారా?
నా నేనే కాదు సార్, ఇప్పుడు వరకు వెళ్ళిన వాళ్ళు అందరూ మేము ఫోన్ చేసి మరీ సెల్ఫ్గా మేమే అడిగితే వాళ్ళు ఒక డేట్ చెప్తాం అప్పుడు రండి అని చెప్పి అలా వెళ్ళాం సార్ మేము.
మేమే అడిగాం సార్ అందరం, నేను కానీ సుధీర్ కానీ రాంప్రసాద్ కానీ అందరం ఫోన్లు చేసి అడిగాను సార్. ఒక్క మాట కూడా ఎప్పుడు కూడా అడగలేదు సార్ మమ్మల్ని. చేయలేదు
వైకాపా పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే ఇది కూడా jabardasth బ్యాచ్ కూడా డైలీ పేమెంట్స్తో పంపించారు, వాళ్ళకి రెండు వాళ్ళ మీద రెండు కోట్లు ఖర్చు పెట్టారు, ఇరవై కోట్లు ఖర్చు పెట్టారు అని రకరకాల లెక్కలు మాట్లాడుతున్నారు.
సార్. ఇంటికి వచ్చేసి ఏ ఏ సోదాలు చేసుకోండి, నా అకౌంట్ నెంబర్ అన్నీ ఓపెన్ చేస్తాను, నో ప్రాబ్లం, వచ్చాము చూసుకోమని, నో ప్రాబ్లం. నిజాయితీ
శ్రీనివాస్ శ్రీనివాస్ తర్వాత ఇంకొక మాట, రోజా రోజా గారు మొన్న మాట అన్నారు.
సార్.
ఏంటి అదే ఇది ఇది లాస్ట్ క్వశ్చన్.
ఏంటి సార్ raju yadav కాస్త పొలిటికల్ ఇది అయిపోయింది ఏంటి?
raju yadav వైపుకి వెళ్ళిపోదాము.
ఓకే సార్
రోజా రోజా గారి దగ్గర నుంచి raju yadav దగ్గరికి వెళ్ళిపోదాం.
సార్
రోజా గారు వాళ్ళ ప్రాణం అనగా ఎంత పాపం, వాళ్ళు ఏదో చిన్న చిన్న jabardasth స్కిట్స్ గట్ట చేసుకుని వాళ్ళకి భయం సినిమా ఇండస్ట్రీలో, ఎందుకంటే వాళ్ళదంతా పెద్ద గ్రూపు, బోల్డ్ సినిమాలు, బోల్డ్ హీరోలు, అందుకని చెప్పి వాళ్ళకి భయపడి వచ్చి వాళ్ళు ఏదో ఒక ప్రయత్నంగా వచ్చి చేస్తారు, వాళ్ళని అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఏవో చిన్న లైఫ్లు అన్నట్టుగా కామెంట్ చేశారు ఆవిడ. మీరేమో చూస్తే ఎండల్లో, దారుణమైన ఎండల్లో వెళ్ళి అంత కష్టపడి ప్రచారం చేసి వచ్చారు. ఈ రెండింటిని అసలు పబ్లిక్ ఎలా తీసుకోవాలంటారు?
సార్ అంటే మెగా ఫ్యామిలీలో సినిమాలు అంటే ఇప్పటివరకు ఎన్ని చేశాను మీకు తెలుసు. నేను అక్కడ ఇండస్ట్రీలో ఎన్ని సినిమా మిగతా హీరోలతో అందరూ చేస్తున్నాను, అక్కడా చేస్తున్నాను.
ఎస్
సో నేను ఎన్టీఆర్ గారితో చేశాను, వెంకటేష్ గారితో చేశాను, నాని గారితో చేశాను, మిగతా హీరో అందరితో చేస్తున్నా కదా సార్.
ఎస్
ఆఫర్స్ ఇక్కడి నుంచి రావట్లేదు నాకు, ఇక్కడే కాదు కదా సార్, అన్నీ చేస్తున్నా. చిన్న ప్రాణాలు అంటే మరి
చిన్న పురాణాలైనా చిన్న కామెంట్లో తీసుకుంటా.
చిన్న కామెంట్లే తీసుకుంటా సార్, అంతే సార్.
సార్ సీన్ గారు, హీరో అవ్వడం వల్ల వచ్చిన అడిషనల్ అడ్వాంటేజ్ ఏంటి లిప్ లాక్లు మినహాయిస్తే?
సరే.
ఒకసారి అడగండి సార్, అర్థం కాల.
హీరో అవ్వడం వల్ల వచ్చిన అడిషనల్ అడ్వాంటేజ్ ఏంటి హీరోయిన్తో లిప్ లాక్లు మినహాయిస్తే?
నేను హీరో అయినాక చెప్తా సార్ ఈ క్వశ్చన్ ఆన్సర్, అంతే సార్.
ఎందుకు అయితే ఆ, శ్రీ
అంటే ఇందులో లిప్ లాక్ ఉంది కదా, దాని గురించి చెప్పండి.
సార్ అది సినిమా చూస్తే అర్థమవుతుంది సార్, ముందే చెప్పేదానికంటే. ఎందుకంటే అది సినిమా అంతా చూస్తేనే అర్థం, ముందు రివీల్ చేయలేని ఇది సార్ అది. దానివల్ల సారీ సార్.
శ్రీను గారు, అయితే ఇక్కడ కంటిన్యూటీ ఒక క్వశ్చన్.
శ్రీను గారు, కృష్ణమాచారి గారు,
ఈవెంట్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా లీడ్ రోల్ లీడ్ రోల్ అంటున్నారు, కానీ హీరో అని ఎందుకు అనట్లేదు?
నాకు ఫస్ట్ నుంచి అది ఇష్టం లేదండి, మేబీ నాకు ఆ బ్రెయిన్లో అలా ఉండిపోయింది.
బట్ హీరో మీరే కదా మూవీలో.
మెయిన్ లీడ్ అని త్రూఅవుట్ ఫుల్ క్యారెక్టర్ చేశాను.
అదే హీరో అనుకుని చిన్న సినిమాకైనా సరే, అప్కమింగ్ హీరో అయినా సరే హీరో అంటారు. బట్ ఇక్కడ ఎందుకు అసలు యాంకర్ నుంచి స్టార్ట్ చేస్తే మీరు కావచ్చు, అందరూ కూడా లీడ్ రోల్ అంటున్నారు.
నాకు నిజంగా ఇష్టం లేదండి నాకు. ఎందుకంటే ఇక్కడ ఒక అరవై ఏళ్ళు వచ్చిన మోకాలు నొప్పులతో ఉన్నా కూడా, బాడీ సహకరించకపోయినా కూడా, బీపీ షుగర్లు వచ్చిన ఒకవేళ ఆ ఏజ్లో కూడా క్యారెక్టర్లు కామెడీ క్యారెక్టర్లు చేసుకొని ఒక ఫుల్ లెంత్ ట్రావెల్ చేయాలని నా కోరిక. సో నాకు దీని మీద అంత ఇది లేదు. మే కేవలం ఇది ఒక మంచి కథ, ఒక మంచి క్యారెక్టర్ ఉంది, దీన్ని చేయకపోతే మిస్ అయిపోతామేమో అని ఒప్పేసుకున్నాను.
కృష్ణమాచారి గారు, శ్రీను గారు, ఆల్ the best అండి.
సార్ నేను మీకు పెద్ద వీరాభిమాని సార్.
అయ్యో అంత వద్దులేదు కానీ
ఏది ఏదైనా క్వశ్చన్స్ అడిగితే సింపుల్ సింపుల్ అడగండి సార్. నాది ఫస్ట్ meet.
అసలు నేనేం అడగట్లేదు సార్, ఆల్ the best చెప్పడానికి మై తీసుకున్నా sir.
Thank you, thank you so much sir.
All the best చెప్దాం ఇద్దరికి కూడా అండి.
మీరు ఇక్కడికి రావడం నిజంగా మాకు చాలా సంతోషకరంగా sir.
Sir thank you sir. Sir sir ఎట్లా స్టార్ట్ అయిందండి ఈ జర్నీ?
Thank you sir.
మీది
సార్ నేను అసిస్టెంట్ డైరెక్టర్గా, అసోసియేట్ డైరెక్టర్గా వర్క్ చేశాను. నేను ఇది డైరెక్టర్గా
ఇది ఎక్కడ జరిగింది కదా, ఇది యథార్థ కదన్నారు?
మై యదా మహబూబ్ నగర్ సార్.
మహబూబ్ నగర్లో. అచ్చా అచ్చా అచ్చా, ఓకే ఓకే. శ్రీను గారు అంటే నమస్తే సార్.
నమస్తే సార్. Sir
ఏం లేదు, raju yadav మంచి సక్సెస్ కొట్టాలి, all the best. దాని గురించి కాదు, మీరు మళ్ళీ raju yadav అడగకుండా పొలిటికల్ అడుగుతున్నారని మీరు అనుకోవద్దు.
thank you so much sir. Thank you.
అంటే మీరు అంటే వ్యక్తుల మీద అభిమానంతో వెళ్ళారా లేదా ఆ పార్టీ మీద అభిమానంతో వెళ్ళారా అని పక్కన పెడితే, మీ వాటి మంచి చెడ్డలు, ప్రభుత్వాలు వాటి మంచి చెడ్డలు, వీటి మీద పూర్తి అవగాహన ఉందా?
ఉంది సార్, కొంచెం ఉంది. మోరోవర్ అభిప్రాయం అనేది ఈ పార్టీలోకి, ఈ పార్టీ నుంచి నేను గెలిస్తే ఏం చేయగలను, ఏం చేస్తారు అన్న దాని మీద ఎక్కువ అవగాహన ఉంది సార్. ప్రస్తుతం కంటే వస్తే ఒకవేళ ఎలా ఉంటుంది, ఈయన పవన్ కళ్యాణ్ గారు వస్తే ఉంటుంది. ఎందుకంటే ఆయన నీతి నిజాయితీ గురించి, ఆయన వ్యక్తిత్వం గురించి తెలిసిన వాడుగా ఈ స్టెప్ వేశాను సార్ ప్రచారం గురించి అంతే.
అంటే మీరు ఒక పార్టీని గెలిపించమని కోరుతున్నారు అంటే ఇంకో పార్టీని ఓడించమని కోరుతున్నట్టు కదా.
అలా ఎందుకు అనుకోవాలి సార్?
అంతే మరి వీళ్ళు గెలిస్తే వాళ్ళు ఓడిపోవడమే కదా.
అది ఇప్పుడు సార్, ఇప్పుడు ఐపీఎల్లో ఇప్పుడు ఒక ఎస్ఆర్హెచ్ నేను చేసి చెప్తున్నానంటే ఆర్సీబీ ఓడిపోవాలని కాదు సార్, దీని మీద అభిమానం ఎక్కువ ఉంటుంది సార్, దీని మీద అభిమానం ఎక్కువ ఉంటుంది సార్.
అదే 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 నేను కాదనట్లేదు సార్. ఇప్పుడు మీరు జనసేన గెలిపించండి అంటే మీరు జనసేన మీద అభిమానంతో జనసేన గెలిపించమంటున్నారు, తప్పులేదు. మీరు వ్యక్తి మీద కావచ్చు, పార్టీ మీద ఉండొచ్చు. బట్ మీరు అవి నాకు వాటి మీద పూర్తిగా ఐడియా ఉంది, ఈ గవర్నమెంట్ వీళ్ళు వస్తే ఏం బాగా చేస్తారని. సో అదే టైంలో వాళ్ళు బాగా చేశారో చేయలేదో అవతల వాళ్ళ మీద ఏమైనా ఐడియా ఉందా మీకు?
నేను దాని గురించి ఆలోచించట్లేదు సార్, కేవలం ఈయన వస్తే బాగుంటుంది, ఈయన గెలవాలి అని కోరుకునే వ్యక్తిని సార్, అంతే అంతే
అంతే తప్పించి అవతల వాళ్ళు బాగా చేశారో బాగా చెయ్యలేదో ఈ రెండింటి మీద ఐడియా లేదు.
ఉంది సార్, దాని మీద ఐడియా ఉంది, కానీ ఈయన వస్తే ఇంకా బాగా చేస్తారేమో అని.
అది ఎలా ఉందంటారు? కాదు, బాగా చేశారంటారా బాగా చేయలేదంటారా వైకాపా వాళ్ళు?
ఏమో సార్, రేపు పొద్దున్న ఎలక్షన్ రిజల్ట్ తర్వాత తెలుస్తుందేమో.
మీ ఐడియా ఉంది అని అంటున్నారు కదా.
లేదు సార్, ఈ స్టేజ్ మీద నేను అలాంటి షేర్ చేసుకోలేదు సార్. యా నెట్టేస్తున్నాను సార్,
శ్రీను శ్రీను గారు, బొడ్డేపల్లి శ్రీనివాసు గెటప్ శ్రీనుగా మారి వెండితెర కమలాసన్ అయ్యారు. సో ఇప్పుడు అదే బుల్లితెర కమలాసన్ అయ్యారు, బుల్లితెర కమలాసన్ ఇప్పుడు ఎండితెర హీరో అవుతున్నారు.
అదే నేను షాక్ అయ్యాను అన్న.
సో ఈ జర్నీలో ఎలా ఉందండి? అంటే మీకు రీచ్ ఎక్కడికి వెళ్ళాలి అంటే ఎండితెరలో కూడా హీరోగా ఏ పొజిషన్కి వెళ్ళాలనుకుంటున్నారు?
నాకు హీరో మీద నిజంగా లేదన్న. నాకేంటి ప్రతి సినిమాలో మంచి క్యారెక్టర్ రావాలి, దానికి మంచి పేరు రావాలి, సినిమా ఆడాలి, ఒక అరవై ఏళ్ళు వచ్చిన ఇండస్ట్రీలో ఉండాలి అంతే
ఈ జర్నీ.
శ్రీను గారు హాయ్. ఇక్కడ మీ బెస్ట్ ఫ్రెండ్ sudigalisudheer హీరోగా ఎస్టాబ్లిష్ అయ్యారు.
అన్న.
ఆయన ఈ సినిమా విషయంలో మీకు ఏమైనా హెల్ప్ చేశారా? అంటే ఇన్పుట్స్ ఏమైనా ఇచ్చారా?
ఇన్పుట్స్ అంటే ఎప్పుడు మేము ప్రతిదీ మాట్లాడుకుంటాం. సో సాంగ్ బాగుందిరా, ఇలా చేస్తే బాగుంటుంది ఏమో చూడు, అడుగు, మాట్లాడు, ఇలాంటి ఇన్పుట్స్ కామన్గా జరుగుతూ ఉంటాయి. తర్వాత ఈయన ఇష్టం. సో ఎప్పుడు ఉన్నాడు, మొన్న సాంగ్ సాంగ్ లంచ్ కూడా వచ్చాడు నాతో పాటు ఒక కాలేజ్కి. సో ఎప్పుడు ఉన్నాడు నాతో.
మీ ఇద్దరు కాంబినేషన్లో ఇంకో సినిమా వచ్చే ఛాన్స్ ఉందా? ఆల్రెడీ ఒకటి చేశారు.